పవన్ కళ్యాణ్ గారు అది పట్టించుకోవాలి కదా. మెయిన్ మినిమం అది మిర్చిది సంబంధించింది ఏ సమస్య మీద పోరాడతానన్నారు కదా పవన్ కళ్యాణ్ గారు మాట బట్టే కదా జనం అందరూ ఓట్లు వేసారు. మరి పట్టించుకోవాలి కదా. రైతుల మద్దతు, రైతుల పక్షపాతి పార్టీ అన్నప్పుడు నిలబడాలి కదా. నేను జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు, కనీసం లోపలికి కూడా రానివ్వకపోతే మళ్ళీ పర్మిషన్ తీసుకుని వెళ్ళారు. ఎంత జనం, ఒక పోలీస్ వ్యవస్థ ఉందా? ఏమీ లేదు. సొంతంగానే వెళ్ళారు.
జగన్ ఎందుకు సెక్యూరిటీ కల్పించలేదు? మరి నేను ఒక పోలీస్ కూడా అవ్వలేదు, అందరూ జగన్ ఫ్యాన్సే ఉన్నారు.
అంతా పేటీఎం బ్యాచ్ అంటున్నారు బ్రదర్.
పేటీఎం బ్యాచ్ అయితే అంత అలా వస్తారా జనం? మామూలుగా ఎంతమందికి ఇవ్వగలరు పేటీఎం అయితే? కొన్ని వేల మంది వచ్చేసారు, చూసారా మీరు? చూడలేదా?
అంటే వైసీపీ దానిలో దిట్టా పేటీఎం కొట్టడంలో అని చెప్పి కూడా పోయినసారి అంతా ఒక నడిచింది కదా.
పేటీఎం అంటే ఎంతవరకు వస్తారు పేటీఎం? ఎన్ని వేల మంది వచ్చారు నన్ను చూసారా మీరు? అందరూ
అంతా స్క్రిప్టెడ్, అంతా ఐప్యాక్ స్క్రిప్టెడ్ అంటున్నారు.
ఐప్యాక్ అదే లైవ్లో ఉన్న వాళ్ళు చూసారు కదా జనం. అన్ని వాళ్ళు ట్రోలింగ్స్ చేసే వాళ్ళు చేస్తూనే ఉంటారు ఎప్పుడు, కామనే కదా.
మీరు ఫైనల్గా ఎలా చెప్తారు జగన్ 2.0 గురించి ఏం చెప్తారు?
2.0 అన్నది మనకు తెలియదు కదా, ఇంకా గవర్నమెంట్ వచ్చిన తర్వాత చూపిస్తా అన్నాడు.
అంటే గత 3 రోజుల్లో క్రౌడ్ బాగా వస్తున్నారు, ఫ్యాన్ బేస్ ఇంకా పెరుగుతుంది.
పెరుగుతున్నారు, ఎందుకంటే ఏ గవర్నమెంట్ అయినా రైతులను వదిలేయకూడదు. జగన్మోహన్ రెడ్డి గారి టైంలో రైతు భరోసా కేంద్రాలు పెట్టి చాలా డెవలప్మెంట్ చేశారు రైతులు, అది కనబడలేదు. ఇప్పుడు మిర్చి అన్నది 23,000 ఉండాల్సింది ఇప్పుడు 9,000 కొంటున్నారు అంటున్నారు. అది ఎంత బాధ రైతులకి, ఒకసారి ఆలోచించాలి కదా. రివ్యూ మీటింగ్ జగన్మోహన్ రెడ్డి గారు టూర్ అన్నాక రివ్యూ మీటింగ్ పెట్టారు చంద్రబాబు నాయుడు గారు. ముందే పెట్టి ముందే చేయొచ్చు కదా. ఇప్పుడు తెలుస్తుంది కదా మిర్చి రేట్ ఎంత డౌన్లో ఉంది అన్నప్పుడు ముందే చేయొచ్చు కదా. ఇప్పుడు కేంద్రం సపోర్ట్ ఉంది, బీజేపీ సపోర్ట్ ఉంది, దానికైనా సొల్యూషన్ ఎతకాలి కదా.
సో జగన్ ఇక రంగంలో దిగినట్టేనా? ఇలాంటి సొల్యూషన్స్ని ఎత్తి చూపుతూ ఉంటారంటారా?
దిగినట్టే. ఏ పార్టీ అయినా పోరాడాలి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు. ఖచ్చితంగా ఇష్యూ వచ్చింది, ఒక పైకి వెళ్ళిందా లేదా? ఇప్పుడు చంద్రబాబు నాయుడు అప్పటికప్పుడు ఆక్వా రైతుల గురించి, మన మిర్చి రైతుల గురించి రివ్యూ మీటింగ్ పెట్టారంట. లేకపోతే అంతకుముందు పెట్టారా? పెట్టలేదు కదా. ఇంకా రైతులు చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారు. యూరియా అవి దొరుకుతలేదంట, మందులు అవి, ఇవి కూడా దృష్టి పెట్టాలి కదా గవర్నమెంట్.
పవన్ కళ్యాణ్ గారు వచ్చాక ఈ గిట్టుబాటు ధర గురించి రెస్పాండ్ అయ్యే ఛాన్స్ ఉందంటారా?
రెస్పాండ్ అవ్వాలి, అవుతేనే ఆయనకుంటే వాల్యూ ఉండేది. ఎందుకంటే రైతులు పక్షపాత పార్టీ నేను చూసుకుంటాను అంటేనే కదా ఓట్లేసిన జనాలు కూడా.
Thank you.